సడన్గా khammam ప్రయాణం అయ్యండి నేను మా వారు. మధ్యలో జిరాక్స్ పాయింట్ దగ్గర ఆగాము. బ్యాక్ సైడ్ వీడియో తీసుకొని వచ్చేసరికి తుమ్మల గారు, కలెక్టర్ గారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అనుకోకుండా khammam వెళ్ళాల్సి వచ్చిందండి. ఇక నేను మా వారు ఇద్దరం కలిసి khammam అయితే బయలుదేరామన్నమాట. వెదర్ అయితే చాలా క్లౌడీగా ఉంది. మధ్య మధ్యలో చినుకులు కూడా పడుతున్నాయి అన్నమాట. khammam వెళ్తామో లేదా మధ్యలో తడిచిపోతామేమోనని చాలా టెన్షన్ పడ్డాం మేమైతే. జనరల్గా మేము khammam వెళ్ళాలంటే ఆల్మోస్ట్ 15 మినిట్స్, 45 మినిట్స్ టు 15 మినిట్స్ అయితే టైం పడుతుంది. కానీ ఆ రోజు మేము జస్ట్ హాఫ్ అన్ అవర్లోనే వెళ్ళిపోయాం అనమాట. వర్షం ఒకటి పడుతుందనే ఒక టెన్షన్తో, అండ్ మా కోసం అక్కడ ఒకళ్ళు మా రిలేటివ్ వెయిట్ చేస్తున్నారనమాట. ఎప్పటి నుంచో ఫోన్లు చేస్తున్నారు. ఇంటి దగ్గర నాకు కొంచెం పని ఉండటం వల్ల మేము లేట్గా స్టార్ట్ అయ్యాం. మధ్యలో జిరాక్స్ పాయింట్ దగ్గర కూడా ఆగాం అనమాట, కొన్ని జిరాక్సెస్ అనేవి తీసుకునేది ఉంటే. తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇది ఈనాడు ఆఫీస్ అండి. దీని తర్వాత టీఎన్జిఓ క్వార్టర్స్ ఉంటాయి కదా, అవి ఉంటాయి.
ఇవి ఏదో హిల్ మీద ఉన్నట్లు ఉంటాయి. నేను బండి మీద కూర్చోవడం వల్ల అది సరిగా క్యాప్చర్ అవ్వట్లేదు. అందులో బండి కూడా చాలా ఫాస్ట్గా వెళ్తుందండి. ఇది నేను స్పీడ్లో ఏం పెట్టలేదు, ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టలేదు. ఇది కొత్తగా ఏం బిల్డింగ్ అనేది తెలియదు కానీ అది అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను. అది కంప్లీట్ అయిందండి. కలెక్టరేట్ ఇక్కడ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ అనేది చాలా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఇదిగోండి కలెక్టరేట్కి వచ్చేసాం. ఓవరాల్ వ్యూ అనేది సరిగా క్యాప్చర్ అవ్వలేదు, ఎందుకంటే ఫాస్ట్గా రావాల్సి వచ్చింది కదా, నేను సరిగా వీడియో తీయలేకపోయాను. ఇదైతే కలెక్టర్ గారి పేషీ అండి. మొన్న మండే రోజు గ్రీవెన్స్ డే ఉండటం వల్ల చాలామంది క్రౌడ్ ఉందన్నమాట, చాలామంది వచ్చారు. సార్కి వినతి పత్రాలు ఇస్తూ ఉంటారు కదా, ఆయన కలవడానికి చాలామంది వచ్చున్నారు. మళ్ళీ అదే రోజు అనుకోకుండా తుమ్మల గారు కూడా వచ్చారనమాట. తుమ్మల నాగేశ్వరావు గారు అన్ఎక్స్పెక్టెడ్గా అనమాట, మాకు తెలీదు వస్తారని. ఇంకా మేము వెళ్ళిన తర్వాత సార్ కూడా వచ్చారు. ఎక్కడెక్కడి నుంచో చాలామంది వచ్చారండి. కొంతమందికి పెన్షన్స్ రావట్లేదని రకరకాల ఇష్యూస్ అనమాట. ల్యాండ్ అని చెప్పి, ఇంకా మీకు తెలుసు కదా కలెక్టర్ ఆఫీస్ అంటే ఇక అన్ని సమస్యల మీద వస్తూనే ఉంటారు. కొంతమంది చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చారు, కొంతమంది హ్యాండ్ క్యాప్స్ వచ్చారు, దివ్యాంగులు పాపం. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ఈ కలెక్టరేట్ టూర్ మాత్రం నచ్చితే కంపల్సరీగా లైక్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. కుక్కలు చూసారా, మంచి రాజే లైఫ్ అనమాట. చాలా దర్జాగా పడుకున్నాయి. మేము వచ్చేటప్పుడు అయితే ఒకటే ఉంది, ఇప్పుడు ఇంకా డబుల్ అయినాయి అనమాట. ఇంకో రెండు ఎక్స్ట్రా వచ్చినాయి. ఎక్కువ శాతం కలెక్టరేట్ లోపలికి రావడానికి వెళ్ళడానికి ఎక్కువ బ్యాక్ సైడే వాడతారు మ్యాక్సిమం.
ఇదైతే కలెక్టర్ ఆఫీస్ బ్యాక్ సైడ్ అండి. పార్కింగ్ ఏరియా ఇదంతా. ఇది మొత్తం ఎన్ని ఎకరాస్ ఉంటుంది అనేది నాకు ఎగ్జాక్ట్గా తెలియదు, కానీ మొత్తం క్లీన్ అండ్ నీట్గా ఉంటుంది. మొత్తం మొక్కలు, చాలా మొక్కలు ఉంటాయి. ఇవి మల్బరీ ప్లాంట్స్ కూడా ఉన్నాయి ఎక్కువ. మల్బరీ తర్వాత నిమ్మ, కొన్ని రకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు అన్నీ వేశారు. ఇది కంప్లీట్గా బ్యాక్ సైడ్ వ్యూ అండి. మ్యాక్సిమం బ్యాక్ సైడ్ నుంచే లోపలికి వెళ్తారు. విఐపీస్ కానీ ఇంకా పెద్దవాళ్ళు ఇంకా ఎవరైనా వస్తే ఫ్రంట్ సైడ్ నుండి వస్తారు. మ్యాక్సిమం స్టాఫ్ అంతా బ్యాక్ సైడ్ నుండే వస్తారనమాట. ఎందుకంటే బ్యాక్ సైడ్ పార్కింగ్ ఉంది కాబట్టి వెహికల్స్ అక్కడ పార్క్ చేసుకొని అప్పుడు ఇటు నుంచి లోపలికి ఎంటర్ అవుతారనమాట. పాత కలెక్టర్ ఆఫీస్ అయితే అవి ఓల్డ్ బిల్డింగ్స్ అండి. ఇంత పార్కింగ్ కానీ ఇంత స్పేషియస్ కానీ ఉండదు. ఓల్డ్ బిల్డింగ్స్ కదా, అప్పుడున్న పరిస్థితులను బట్టి అప్పుడు కన్స్ట్రక్షన్ చేశారు. ఇప్పటికీ అవి కొన్ని సెక్షన్స్ కింద వాడుతున్నారు వాటిని. వాటిని ఏం కంప్లీట్గా క్లోజ్ చేయలేదు. ఆఫీస్ కింద వాడుతున్నారు కొన్నిటికి. ఏమనేది నాకు పర్ఫెక్ట్గా తెలీదు. సిఇఓ గారు సంథింగ్ ఎవరెవరు ఉంటారనుకుంటా అక్కడ. ఇదైతే బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ మొత్తం పార్కింగ్ ఏరియా ఇదంతా. కలెక్టర్ ఆఫీస్ అంటే కలెక్టర్ ఆఫీస్ ఒకటే కాదండి, అన్నీ ఉన్నాయి ఇందులో. డిపిఓ ఆఫీస్ మొదలుకొని చాలా కార్యాలయాలు అయితే ఇందులో ఉన్నాయి. అవన్నీ ఇంక్లూడ్ చేసి ఈ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. దగ్గర దగ్గర khammam సిటీ నుంచి 15 to 20 kilometers ఉంటుందనుకుంటా నాకు తెలిసి. నాకు ఎగ్జాక్ట్ డిస్టెన్స్ అయితే తెలీదు, ఒక అప్రాక్సిమేట్ చెప్తున్నా అనమాట. ఇదంతా కంప్లీట్ బ్యాక్ సైడ్ మొత్తం 3 ఫ్లోర్స్ ఇది. ఇక్కడ గన్నేరు మొక్క చూపిస్తున్నా. మొన్న కేరళలో ఈ చెట్టుని బ్యాన్ చేశారండి కేరళ కోర్టు. ఎందుకంటే ఒక అమ్మాయి ఈ ఆకులు పువ్వులు అనేది సరదాగా ఫోన్ మాట్లాడుకుంటూ చేత్తో ఇట్లా నలిపిందంట, సరదాగా నోట్లో పెట్టుకొని కొరికిందంట. తను ఫారెన్ వెళ్తుందంట చదువుకోవడానికి. ఆ రోజు ఫ్లైట్ ఎక్కే ముందు ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత అక్కడికి కళ్ళు తిరిగి కింద పడిపోయిందంట వెళ్ళిన తర్వాత. అందుకని కోర్టు అనేది ఆ ఫ్లవర్స్, ఆ చెట్టు గన్నేరు చెట్టు ఏదైతే ఉందో కంప్లీట్గా కేరళ సిటీలోనే, కేరళ స్టేట్లోనే బ్యాన్ చేసిందనమాట. ఇక్కడ మిడిల్లో అండి కలెక్టరేట్ మొత్తం మిడిల్ పార్ట్ అనమాట. ఇది ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, చుట్టూ మొత్తం ఈ ఇట్లా కన్స్ట్రక్షన్ చేసి ఉంటుంది. మిడిల్లో ఇట్లా ఖాళీగా ఉంటే మొత్తం లాన్ ఏరియా కింద వాడారు. మధ్యలో ఒక ఫౌంటైన్ కూడా పెట్టారు. మేము బ్యాక్ సైడ్ వ్యూ అంతా క్యాప్చర్ చేసుకొని వచ్చేసరికి ఇంకా కలెక్టర్ గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఇంకా స్టార్ట్ అయిపోయి ఏన్కూరు స్టార్ట్ అయ్యారండి. వెళ్ళిపోయారు, లేరు.
సడన్గా రావడం వల్ల నేనైతే వాళ్ళని క్యాప్చర్ చేయలేకపోయానండి. తుమ్మల నాగేశ్వరావు వాళ్ళని వీడియో తీయలేకపోయాను నేను. మన ఛానల్లో షార్ట్స్లో హెల్త్కి సంబంధించి, బ్యూటీకి సంబంధించి నేను మన హోమ్ మేడ్ ఇంట్లో దొరికే వాటితోనే నేను చిట్కాల రూపంలో చెప్తా ఉన్నాను అనమాట. మా తాతయ్య ఆయుర్వేదం డాక్టరు, అందుకని చెప్పి నాకు తెలుసు. నాకు తెలిసిన ప్రకారమే నేను అది టిప్స్ అనేవి షేర్ చేస్తున్నా. మీకు నచ్చితే అవి కూడా ఫాలో అవ్వచ్చు. ఈ ఫౌంటైన్ చుట్టూ ఈ లిల్లీస్ అనుకుంటా, వాటి పేరు నాకు ఎగ్జాక్ట్గా తెలీదు. డిఫరెంట్ డిఫరెంట్ షో ప్లాంట్స్ అయితే క్రోటన్స్ అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. మొత్తం గ్రీనరీ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వీళ్ళంతా కలెక్టర్ గారిని కలవడానికి వచ్చిన వాళ్ళే పాపం, ఎక్కడెక్కడి నుంచో. ఏజ్డ్ వాళ్ళు ఉన్నారు, హెల్త్ బాగాలేని వాళ్ళు ఉన్నారు, రకరకాల వాళ్ళు ఉన్నారు ఇందులో. గవర్నమెంట్ ఆఫీసర్స్ అయినా ఎవరైనా సడన్గా ఏదన్నా వర్క్ పడితే ఒక పని కాదు కదండి, మన పని అనే కాదు కదా. వాళ్ళ ఒక డిస్టిక్ మొత్తం వాళ్ళ చేతిలో ఉందంటే ఆ డిస్టిక్ మొత్తానికి సంబంధించి ఏ వర్క్ ఉన్నా వాళ్ళే చూసుకోవాలి కాబట్టి కంప్లీట్గా ఒకే రోజు ఇవన్నీ అవ్వవు. అందుకని చెప్పేసి అన్నీ మేనేజ్ చేసుకోవాలి కాబట్టి ఒక్కొక్కసారి కొన్ని అవుతాయి, ఒక్కోసారి కొన్ని పనులు కావు. ఒకసారి తిరిగితే అయితే ఒక్కోసారి అవ్వవు అనమాట. ఎందుకంటే పరిస్థితులను బట్టి. ఫ్లాగ్ అయితే చాలా పెద్దగా ఉంటుందండి. దీన్ని నేను సెకండ్ ఫ్లోర్ నుంచి తీసా, అది జూమ్ చేసి తీసా అనమాట. అప్పుడు నేను దాని గురించి చెప్తా ఎంత పెద్దది అనేది. ముందు పార్క్ ఏరియాలా ఉంది కదా, మొత్తం లాన్ గ్రాస్తో మంచిగా కూర్చోవడానికి ఆ వేప చెట్టు కూడా ఉంది అక్కడ. దానికి చుట్టూ అరుగులాగా కట్టారు, అది కూడా చాలా బాగుంది. ఇదైతే కలెక్టర్ ఆఫీస్ ఫ్రంట్ వ్యూ. లోపలైతే ఇండోర్ ప్లాంట్స్ అయితే చాలా పెట్టున్నారండి. కొన్ని అయితే బయట ఈ మధ్య తీసేసినట్టున్నారు, కొన్ని బయట పెట్టేసి ఉన్నాయి. ఇంతకుముందు అయితే ఇంకా చాలా ఉండేవి. ఎవ్రీ 2-3 ఫీట్స్కి అంటే గోడకు అటువైపు ఇటువైపు ఉండేవి. 2 అడుగులకి ఒక పాట్ ఉండేదన్నమాట. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అండి. సెకండ్ ఫ్లోర్లో ఉంది ఇది. ఇక్కడ శంకు పువ్వులు తెలుసు కదా మీకు, శంకు పువ్వులు మొక్క అయితే ఉంది, ప్లాంట్ క్రీపర్. అయితే అది దానికి వేరున్న కాడ ఒక్కటి దొరుకుతుందేమో అని చూసా కానీ దొరకలేదు. ఇది మైగ్రేన్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచిదండి. ఇది ఎర్లీ మార్నింగ్ ఈ టీ తాగితే చాలా మంచిదన్నమాట. వాటర్లో బాయిల్ చేసేసి ఆ పువ్వుల్ని, ఆ ఫ్లవర్స్ని తీసేసి ఆ వాటర్ మనం తాగితే మైగ్రేన్ ఉన్న వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. హెడేక్ పోతుంది అనమాట. అంత మంచిది ఆ శంకు పూలు. కలర్ కూడా చాలా బాగుంటుంది టెంప్టింగ్గా. ఇది ఫస్ట్ ఫ్లోర్ నుంచి అండి. ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఇదంతా వ్యూ అనమాట. చూడండి ఎంత బాగుందో, క్లీన్గా నీట్గా బాగుంది కదా.
బాగా మెయింటైన్ చేస్తున్నారు. చెప్పా కదా ఇంతకుముందు, అక్కడ ఒక చెట్టు, వేప చెట్టు అండి అది. దాని చుట్టూ అరుగులా కట్టారు. చక్కగా ఎంత గ్రీన్గా ఉందంటే మంచి I feast, కళ్ళకి చాలా మంచిది ఆ గ్రీన్ కలర్ చూస్తే. మీకు తెలుసా, ఎంతమందికి తెలుసు కళ్ళకి గ్రీన్ అనేది చాలా మంచిదని? ఇది సెకండ్ ఫ్లోర్ నుంచి నేను ఫ్రంట్ సైడ్ అయితే నుంచున్నాను. ఫ్రంట్ వైపు నుంచొని బ్యాక్ సైడ్కి అయితే మీకు వ్యూ అనేది ఇట్లా ఉంటుందండి. నేను ఇప్పుడు క్యాంటీన్కి వచ్చాను, కొంచెం టీ తాగుదామని చెప్పి. ఈ వ్యూ అంతా ఒకసారి చూసేయండి. ఈ ఫ్లాగ్ చూడడానికి అంత చిన్నగా ఉంది కదా, ఇది మన శారీ లెంత్ ఎంత ఉంటుందో అంత పొడవు ఉంటుందన్నమాట. 3 కలర్స్ అంటే 3 శారీస్ అట్లా స్టిచ్ చేసినట్టు ఉంటుందన్నమాట. అంత పొడవుగా అంత పెద్దగా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందంటే వ్యూ అంత బాగుంది చాలా. తర్వాత రైట్ సైడ్ వచ్చేసరికి హెలికాప్టర్ ల్యాండింగ్ కోసం అక్కడ ఒక పాయింట్ అనేది ఉందండి. ఆఫీస్ స్టాఫ్ కోసం అండ్ ఏంటి వీళ్ళు ఉంటారు కదా హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, తర్వాత హ్యాండిక్యాప్డ్స్, ఏజ్డ్ వాళ్ళు, వాళ్ళందరి కోసం లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. కానీ అందరూ యూజ్ చేసుకుంటున్నారు దీన్ని.
ఫస్ట్ ఫ్లోర్లో.
ఇది ఒక వింగ్ అండి. అన్నీ ఇట్లనే ఉంటాయి. ఏ బ్లాక్ ఆ బ్లాక్ వింగ్స్ ఇట్లనే ఉంటాయి అన్నమాట. ఏ వింగ్ ఆ వింగ్ సపరేట్గా సపరేట్గా ఉంటాయి అన్నమాట.
ఇది ఫస్ట్ ఫ్లోర్ నుంచి బ్యాక్ సైడ్ వ్యూ అండి. ఇట్లుంటుంది. మొత్తం పొలాలే ఉంటాయి. మొత్తం గ్రీనరీ అండి. కలెక్టరేట్ చుట్టూ మొత్తం గ్రీనరీ ఉంటుంది. ఫ్రంట్ సైడ్ ఏమో రోడ్డు ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా మొత్తం గ్రీనరీ. ఇది మల్బరీ ప్లాంట్ అండి. మల్బరీ ఫ్రూట్ తెలుసు కదా, చిన్న సైజ్ గ్రేపు ద్రాక్ష గుత్తులా ఉంటాయి. చాలా బాగుంటాయి ఇవి. సమ్మర్లో మేము ఒకసారి వచ్చినప్పుడు మంచి క్రాపింగ్ ఉండే అప్పుడు చెట్లు నిండా ఉన్నాయన్నమాట. వచ్చిన వాళ్ళంతా అవి కోసుకొని తినేవాళ్ళు అనమాట. ఇది వచ్చేసి సెక్యూరిటీ ఏరియా అనుకుంటా, నాకు అంత కరెక్ట్గా తెలీదు. ఇంకా మేము ఇంటికైతే స్టార్ట్ అయ్యామండి. పిల్లలు వచ్చేసి ఉంటారని కొంచెం మళ్ళీ ఈవినింగ్ కూడా ఫాస్ట్గానే మూవ్ అయ్యాం అనమాట. ఇంకా వెళ్ళేటప్పుడు కూడా నేను అంత ఫ్రంట్ సైడ్ అయితే అంత సరిగా క్యాప్చర్ చేయలేకపోయా. మళ్ళీ హడావిడి జర్నీ అయిపోయింది కదా, పిల్లలు వస్తారేమో అనే టెన్షన్తో. ఇదండి ఫ్రంట్ వ్యూ. అంత స్లోగా చూపించలేకపోయా, సారీ ఫర్ that. నాకు తెలిసి ఇప్పటి వరకు ఈ కలెక్టరేట్ కార్యాలయాన్ని ఎవ్వరు టూర్ చేసి ఉండరండి. నేనే. నాకు కొంచెం భయం భయంగానే ఉండింది. అయినప్పటికీ కూడా ఎట్లానే వచ్చా కదా అని చెప్పి టూర్ చేద్దామని చెప్పి చేశాను అనమాట. ఈ టూర్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.